హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈసారి బీబీ రాజ్యంలో వచ్చేసరికి ఇక కింగ్ కళ్యాణ్ అండ్ ఇద్దరు క్వీన్స్ దివ్య అండ్ రీతు ఇద్దరు కూడా మంచి ఫైర్ ఉన్న వాళ్ళనే పెట్టారు. ఎందుకంటే రచ్చలు రేగాలంటే ఇక ఇలాంటి వాళ్ళే ఉండాలి కదా. ఇక రీతుకైతే నిజంగా చెప్పనక్కర్లేదు, ఎప్పుడు రాజుకుంటుందో అస్సలు అర్థం కాదు. అనవసరంగా ఉన్న చోట్ల కూడా కొన్నిసార్లు రాజుకుంటుంది. అంటే డేమాన్ పవన్కి సంబంధించి ఏ విషయం వచ్చినా కానీ కంపల్సరీ ఫైర్ అయితే అయిపోతుంది. ఇక దివ్య కూడా చెప్పనక్కర్లేదు, దివ్య కూడా ఎక్కడా తగ్గదు. సో కావాలనే వీళ్ళిద్దరినీ పెట్టారేమోనని నాకైతే అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి టాస్క్ టాస్క్కి వచ్చి నలుగురిని కమాండర్స్ని నలుగురిని పీపుల్ని వీళ్ళని ఎంచుకోమని చెప్పేసరికి ఇక కమాండర్స్గా తనూజ, సంజన, అలాగే నిఖిల్ అండ్ డేమాన్ పవన్ అయితే ఉంటారు. ఇక పీపుల్కి వచ్చేసి ఇమ్మాన్యుయల్, సుమన్ శెట్టి గారు, భరణి గారు, గౌరవ్ అయితే ఉంటారు. ఇక లైవ్లో మాత్రం చక్కగా మంచి ఫన్ అయితే జనరేట్ చేస్తున్నారు ఇమ్మాన్యుయల్, అలాగే కొంతమంది పీపుల్తో వీళ్ళు ఫన్ అయితే చేస్తున్నారు. ఇక కమాండర్స్గా వీళ్ళు కూడా మంచిగా వాళ్ళతో పనులు చేపించుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక్కడ గేమ్ దగ్గరకు వచ్చేసరికి ఇక గేమ్ అయితే కమాండర్స్ అందరికీ ఒక గేమ్ ఉంటుందంట, తర్వాత పీపుల్ అందరికీ కూడా ఒక గేమ్ ఉంటుంది. ఇక వీళ్ళల్లో ఫస్ట్ ఎవరు సేవ్ అవుతూ వస్తారు, ఈ వీళ్ళంతా మంచి పర్ఫార్మెన్సెస్ ఎవరు చేస్తారో వీళ్ళ నుంచి కంటెంటర్స్గా అయితే ఈ వారం ఉండబోతున్నారు. దీని నుంచి ఒక కెప్టెన్ అయితే వస్తాడు కాబట్టి సో ఈ పెర్ఫార్మెన్స్ వైజ్గా ఎవరు బాగా చేస్తున్నారో అన్నీ గమనిస్తూ ఉంటారట. ఇక వచ్చేసరికి ఇప్పుడు కమాండర్స్ కొన్నిసార్లు బాగా చేయకపోతే వాళ్ళని పీపుల్గా వేసేసేవచ్చు, లేదంటే గేమ్స్లో వాళ్ళు కానీ అవుట్ అయిపోతే పీపుల్లోకి వేసేస్తారంట. ఇక పీపుల్స్లో ఎవరు టాస్క్లు బాగా ఆడితే వాళ్ళని కమాండర్స్ చేయొచ్చంట. ఇక కమాండర్స్ అలాగే పీపుల్స్ ఇద్దరూ కలిసి మాట్లాడి రాజు రాణి వాళ్ళను కూడా మార్చేసే అవకాశం కూడా ఉందంట. ఎందుకంటే పీపుల్కి వాళ్ళు ఇష్టం లేకపోతే, అంటే వాళ్ళు అన్ఫేర్గా ఆడుతున్నారు, అన్ఫేర్గా చేస్తున్నారు, ఎక్కువ బాగా లేదు వాళ్ళ రాజ్యం అని చెప్పేసరికి కింగ్ను కూడా మార్చేసే సత్తా వీళ్ళకైతే ఉందంట. ఇక ఇలా పెట్టేశాడు బిగ్ బాస్. అంటే ఎవరి స్థానాలు కూడా పరిమితం అయితే కాదు, ఎప్పుడు ఎలా చేంజ్ అవుతాయి అనేది ఇక బిగ్ బాస్ చేతిలో వాళ్ళు ఇచ్చే టాస్క్ల మీద, ఆడే టాస్క్ల మీద, ఇచ్చే కాన్సెప్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఫస్ట్ వచ్చేసి ఆ యొక్క గంపల్ని వెనకాల ఎత్తుకొని ఆ బాల్స్ని వేయాలి కదా. నిజంగానే ఇక్కడ అందరూ బాగానే ఆడతారు, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. ఇక మోస్ట్లీ మీరు చూసారు కదా ఫైట్ని, ఇక డేమాన్ పవన్ని తనూజ తోసేసింది, కానీ నేను తోయలేదు తనే పోయాడని చెప్పింది. సరే ఓకే, దానికి రీతు ఏంటి ఒక ఛాన్స్ ఇచ్చింది. రెండోసారి కూడా పడిపోయాడు కదా, మళ్ళీ రెండో ఛాన్స్ ఇస్తుంది. రీతుకి డేమాన్ పవన్ ఉంటే అస్సలు కళ్ళు కనిపించవు అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఈ అమ్మాయి ఫిజికల్ టాస్క్లు అయితే ఆడుతుంది, కానీ ఫిజికల్ టాస్క్లు కూడా ఎందుకు ఆడుతుంది? ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఈ అమ్మాయి కంటే చాలా లీన్గా ఉన్న వాళ్ళు వచ్చారు కాబట్టి ఫిజికల్ టాస్క్లు ఆడుతూ వచ్చింది. సో ఇక దివ్యతో పోటీ పడమనండి, అప్పుడు ఒప్పుకోవాలి ఈ అమ్మాయి ఫిజికల్ టాస్క్లు ఆడుతుందని. ఎందుకంటే మెంటల్ టాస్క్లు అంటే ఏదైనా బ్రెయిన్ పెట్టి ఆడే టాస్క్లు ఏది కూడా ఈ అమ్మాయి సరిగా గెలవలేదు, ఎందుకంటే అంత బ్రెయిన్ లేదని ఆమె చెప్తుంది కదా. ఇక ఈ అమ్మాయి అయితే విష్ణుప్రియని ఫాలో అయిపోతున్నట్టు, నాకు నత్తి బ్రెయిన్, నాకేమీ గుర్తుండే సార్ అని హాహాహా అని పెద్ద పెద్దగా నవ్వడము అంతా ఫాలో చేసుకుంటూ వచ్చేస్తుంది. అంతేకాని ఇంకేం లేదు. ఇక డీమాన్ పవన్తో కూడా ఇక్కడ ఏంటంటే అబ్బాయి స్ట్రాంగ్ కాబట్టి అలాంటి వాడు నా పక్కనుంటే నాకు ఈ సీజన్లో కొద్దిగా అన్ని విషయాల్లో కొంచెం బాగుంటుందని ఆ అబ్బాయికి ఏమి చెడిపోతుందని అందరూ చెప్పినా కానీ ఈ అమ్మాయి మాత్రం ఇంకా పట్టుకొనే తిరుగుతుంది. ఇంకా అబ్బాయి వదలలేక ఉండలేక పోతున్నట్టు నాకు అనిపిస్తుంది. అబ్బాయి గేమ్ అయితే అనవసరంగా పోతూ వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇక ఈ గేమ్లో కూడా సంజనా గారు నిజంగా పాయింట్స్ మాట్లాడేది కదా. లాస్ట్ టైం ఆమె సంచాలకగా ఉన్నప్పుడు ఒక్క గొడవ జరగలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఆమె అంత నీట్గా చేసుకుంటూ వచ్చింది, ఎక్కడ పార్షాలిటీ లేకుండా. ఇమాన్యుయల్ తనకి ఇష్టమైన వాడైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి నేను ఒకే రూల్ చెప్తాను, అతని ఇష్టము ఇతని ఇష్టము కాదు, నా రూల్స్ ఇవి అని చెప్పి ఎంత చక్కగా చేసుకొచ్చింది, ఒక్క గొడవ కూడా లేదు. ఇక్కడ రీతు ఉండేసరికి ఇక డెమోని తీసేస్తుండేసరికి ఇక ఈమెతే అస్సలు ఒప్పుకోకుండా ఆ నిఖిల్ని తీసేసింది కదా, తర్వాత డెమోని తీయాలని చెప్పేసరికి ఇక సంజనా గారి మీద చూడండి ఎంత విరుచుకు పడిపోతుందో. ప్రతి ఒక్కరూ ఆమెని నువ్వేం ఆడట్లేదు, ఆమె ఏమీ ఆడట్లేదు అంటే ఆమె ఎందుకు ఆడకుండా ఉంది, ఆమె ఏమీ స్కోప్ లేకపోయినా అందులో కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంది కదా, అలా మాట్లాడడం ఎంత తప్పుగా అనిపిస్తుంది. మీరు ఊరికే నిల్చొని కామ్గా కూర్చొని చూస్తూ ఉన్నారంటే అంటే ఆమె ఏమి ఆడకుండానే ఉందా, అక్కడ ఎంత ఫైట్ చేసినా ఆ మగపిల్లలతో కూడా ఫైట్ చేస్తుంది, ఆమెకు ఎంత అయితే అంతవరకు చేస్తుంది. ఈ టాస్క్లో ఫస్ట్ వచ్చేసి తనూజ గెలుస్తుందంట, సెకండ్ రౌండ్లో డేమాన్ గెలుస్తాడంట, తర్వాత నిఖిల్ గెలుస్తాడంట, తర్వాత సంజనా గారికి అలాగే పీపుల్లో ఉన్నటువంటి సుమన్ శెట్టి గారికి ఒక టాస్క్ జరుగుతుందంట. ఇక ఈ టాస్క్లో అయితే చాలా పెద్ద పెద్ద గొడవలు అయితే జరుగుతాయంట. ఇక హౌస్ మొత్తానికి కూడా అంటే హౌస్ రెండుగా డివైడ్ అయిపోయింది. ఒకరు వచ్చేసి సుమన్ పక్షాన అంటే సుమన్ గారి పక్షాన, ఇంకొకరు వచ్చేసి ఇంకా అంటే ఇంకొక గ్రూప్ వచ్చేసి సంజనా గారి పక్షాన. ఎందుకంటే ఇదేదో బ్రిక్స్ గేమ్ అంట, ఆ బ్రిక్స్ గేమ్లో రూల్స్ అన్ని పాటించి చేశారని చెప్పి కొంతమంది వచ్చి సుమన్ గారు బాగా ఆడారని, ఇక కళ్యాణ్ వచ్చేసి సంజనా గారి వైపు ఈమె బాగా ఆడిందని సంజనా గారి వైపు నిలబడ్డారంట. ఇక దానికి వచ్చేసి సన్ కళ్యాణ్ అయితే సంచాలకులంట. ఇక్కడ రీతు కదా బాల్స్లో, అట్లా ఇక్కడ కళ్యాణ్. ఇక రీతు అయితే లేదు సుమనే బాగా ఆడాడు అని చెప్పేసి, అంటే ఇప్పుడు సంజనా మీరు మీద కోపం ఉంది కదా, మేబీ దానివల్ల ఏంటో తెలియదు. ఇక రీతు తనూజ వీళ్ళంతా సుమన్ శెట్టి గారి వైపు అంట, ఇక కళ్యాణ్ ఇక మిగిలిన కొంతమంది వచ్చేసి సంజనా గారి వైపు అంట. మొత్తానికి ఆ దాంట్లో టాస్క్లో సంజనా గారు గెలిచి ఈమె కమాండర్గానే కొనసాగారంట. ఇక సుమన్ శెట్టి గారు పీపుల్లోనే ఉండిపోయి ఆయన కమాండర్ అవ్వకుండా అక్కడే ఉండిపోయాడంట. ఇలా చాలా అంటే చాలా గొడవలు అయితే జరగబోతున్నాయి ఇక రాబోయే టాస్క్లు అన్నిట్లో కూడా ఇక మొదలైపోయాయి. సో ఇప్పుడు ఎవరు కమాండర్స్గా ఉండాలో ఎవరు కెప్టెన్ అవ్వాలనేది కమెంట్ అయితే చేసేసేయండి. ఎవరు బాగా ఆడుతున్నారు ఇప్పుడు వరకు అనేది కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఇక నిజంగానే పాపం సంజనా గారు
ఆమెకు వీలైనంత వరకు ఆడుతున్నారు కదా, ఆమెని సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మరీ అట్లాగా మాట్లాడడం మాత్రం మంచిది కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.